రేపే శనివారం. రేపు పౌర్ణమి అయిన మరుసటి రోజు శనివారం కనుక మర్చిపోకుండా వెంకటేశ్వర స్వామివారి ముందు ఇది ఒక్కటి పెట్టండి. ఇక మీకు ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టం పడుతుంది. అంతేకాదు మీరు కోరుకున్నంత ధనం కూడా వస్తుంది. కార్తీక మాసంలో వచ్చినటువంటి శనివారం చాలా పవిత్రమైనటువంటిది. కార్తీక మాసంలో వచ్చే శనివారానికి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ శనివారం చాలా పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా రేపు ఈ యొక్క కార్తీక పౌర్ణమి అయిన మరుసటి రోజు వచ్చినటువంటి శనివారం రోజున కేవలం వెంకటేశ్వర స్వామివారి ముందు ఇది ఒక్కటి పెడితే మీ దశ మారిపోతుంది. కోట్ల అప్పులు కూడా తీరిపోతాయి. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. సిరి సంపదలు పెరుగుతాయి. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. శనివారం రోజున చేసే పూజల వల్ల శని దోషాలు కూడా ఉండవు. అంతేకాదు అందులోనూ కార్తీక పౌర్ణమి తరువాత అదేవిధంగా మనకు కార్తీక మాసంలో శనివారం కనుక చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున వెంకటేశ్వర స్వామివారికి ఒక రెండు అయినా సరే తులసి ఆకులను తప్పకుండా సమర్పించాలి. ఈ మాసంలో తులసి చెట్టుని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. తులసి చెట్టులో కార్తీక మాసంలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా స్థిరంగా ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అందుకే కార్తీక మాసంలో తులసి చెట్టుని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అందులో శనివారం రోజున తులసి మాల అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కనుక రేపు ఒక గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో కొన్ని తులసి ఆకులను వేసి స్వామివారి పటం ముందు పెట్టాలి. ఇలా తులసి నీరు అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. తులసి ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. తులసి చెట్టుని ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ప్రధాన ద్వారం ముందు పెంచుకోవాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామివారిని కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పూజిస్తూ ఉంటాము. భక్తుల యొక్క కోరికలను తీర్చి భక్తులను ఉన్నత స్థాయిలో నిలబెడుతూ ఉంటారు స్వామివారు. అలా వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటి రోజు శనివారం కనుక పౌర్ణమి తర్వాత ఈ శనివారం వస్తుంది. అందువల్ల మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. స్వామివారిని ఎంత పూజిస్తే అంత మంచి ఫలితం కలుగుతుంది. అలానే కోరిన కోరికలు నెరవేరుతాయి. చాలామంది ఈ రోజుల్లో అనవసరమైన ఖర్చులు, అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా సరే చేతిలో డబ్బు అనేది నిలవదు. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల వారు విపరీతంగా బాధపడుతూ ఉంటారు. ఇలా అనారోగ్య సమస్యల వల్ల బాధపడేవారు కావచ్చు.
లేదా ఆర్థిక ఇబ్బందుల పాలవుతున్న వారు కావచ్చు, వెంకటేశ్వర స్వామివారిని తప్పకుండా పూజించాలి. అలానే వెంకటేశ్వర స్వామివారిని శనివారం పూజించిన వారికి శని బాధలు ఉండవు అని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారే చెప్పినట్టు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, వెంకటేశ్వర స్వామివారిని నమ్ముకున్న వారికి లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అని, కుబేరస్వామి వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక అప్పుల సమస్యతో బాధపడేవారు ఖచ్చితంగా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామివారిని తులసీమాలతో అలంకరించి యాలకులను సమర్పించి స్వామివారిని పూజించాలి. ఇలా ప్రతి శనివారం కూడా స్వామివారిని పూజిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. అలానే ఏళ్లనాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వా కూడా మిగలక అప్పుల సమస్యతో బాధపడుతున్న వారు కూడా, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు కూడా ఆ యొక్క సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. జీవితంలో అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, అయినప్పటికీ ప్రతిఫలం రాదు, అనుకున్న ఉత్తీర్ణత రాదు, ఉద్యోగం లభించదు. అలానే ఎంత కష్టపడి చేసినా డబ్బు అనేది చేతిలో నిలవక అనారోగ్య సమస్యలు వస్తూ ఆ డబ్బు పూర్తిగా ఖర్చవుతూ అత్యవసరానికి అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఆ చేసిన అప్పుని తీర్చలేక నానా రకాల తిప్పలను కూడా పడవలసి వస్తుంది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుల్లో ఏదో ఒక రకమైనటువంటి సమస్యతో బాధపడుతున్న వారే. ప్రతి ఒక్క సమస్య కూడా తొలగిపోవాలి అంటే ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. ప్రతి శనివారం కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి యొక్క అంటే ఇష్టమైనటువంటి తులసి మాలతో అలంకరించాలి. స్వామివారి నామస్మరణ చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్ర బాధలు అనేవి అసలు ఉండనే ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఎవరైతే ప్రతి శనివారం కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి జన్మ ధన్యమవుతుంది. ఖచ్చితంగా కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారిపోతారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వారి యొక్క కష్టాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే రేపు శనివారం రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకు పైన పిండి దీపం వెలిగించాలి. ఇలా తమలపాకు అంటే స్వామివారికి చాలా ఇష్టం. తిరుమలలో కూడా వెంకటేశ్వర స్వామివారికి తమలపాకు పైనే నైవేద్యాన్ని సమర్పిస్తారు అని శాస్త్రం చెబుతుంది. కనుక తమలపాకు పైన పిండి దీపం అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. ఇక పౌర్ణమి అయిన మరుసటి రోజు అలానే శనివారం కనుక కార్తీక మాసంలో పౌర్ణమి అయిన మరుసటి రోజు శనివారం వస్తుంది. అందువల్ల మర్చిపోకుండా ఖచ్చితంగా స్వామివారి ముందు తమలపాకులో పిండి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే ప్రతి కష్టం కూడా తొలగిపోయి అదృష్టం అనేది లభించాలి అంటే మర్చిపోకుండా రేపు కార్తీక పౌర్ణమి అయిన మరుసటి రోజు ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక శనివారం రోజున స్వామివారి పటం ముందు తమలపాకులో పిండి దీపం వెలిగించాలి. ఇలా వెలిగిస్తే ఖచ్చితంగా మీకు ఉండే అప్పులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే అనారోగ్య సమస్యలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీ జీవితంలో కూడా ఆనందకరమైన రోజులు వస్తాయి. అప్పులు ఉన్నటువంటి వారు అప్పులు తొలగిపోయి అప్పుని ఇచ్చే స్థాయికి కూడా తప్పకుండా ఎదుగుతారు. స్వామివారిని నమ్మకంతో పూజించి భక్తి శ్రద్ధతో నిర్మలమైన మనస్సుతో కొలిస్తే తప్పకుండా మన యొక్క దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహం కూడా సులువుగా లభిస్తుంది. అత్యంత గొప్ప పవిత్రమైనటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారిని కలియుగ ప్రత్యక్ష దైవంగా కూడా పిలుస్తూ ఉంటాము. కనుక స్వామివారిని మర్చిపోకుండా పూజించాలి. రేపు తమలపా అది తమలపాకు పైన పిండి దీపాన్ని పెట్టి తులసి ఆకులతో అలంకరించి నీటిలో తులసి ఆకులను పెట్టి స్వామివారి ముందు పెట్టి పూజ పూర్తవగానే ఆ నీటిని తీర్థంలాగా ప్రతి ఒక్కరు అంటే ఇంట్లో ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. ఈ యొక్క దీపంలో మరి ఆవు నెయ్యిని పోయాలా, నువ్వుల నూనెని పోయాలా అంటే ఆవు నెయ్యినైనా పోయవచ్చు, నువ్వుల నూనెను కూడా పోయవచ్చు. అదేవిధంగా ఈ దీపాన్ని గోధుమ పిండితో చేయాలంటే ఈ యొక్క పిండి దీపాన్ని గోధుమ పిండితో చేయాలా, బియ్యం పిండితో చేయాలా అంటే మీ ఇష్టం ఉన్న పిండితో చేయవచ్చు. బియ్యం పిండి అయినా గోధుమ పిండి అయినా రెండింటిలో ఏదైనా ఒక పిండిని తీసుకొని ప్రమిదలా తయారు చేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి ఆ దీపాన్ని తమలపాకు పైన పెట్టి వెలిగించి అందులో ఒక యాలక్కాయను వేస్తే సరిపోతుంది. ఇలా చేస్తే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు కార్తీక పౌర్ణమి అయిన మరుసటి రోజు శనివారం రోజున స్వామివారి ముందు ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.